బాగా కోటీశ్వరులైన ఒక అబ్బాయి పెళ్లి సంబంధాన్ని చూసుకున్నారు. అయితే అమ్మాయి వాళ్ళు కోటీశ్వర్లే, అబ్బాయి వాళ్ళు కోటీశ్వర్లే. చక్కగా రెండు కుటుంబాలు నచ్చాయి. అమ్మాయి అబ్బాయి కూడా ఇద్దరు ఇష్టపడ్డారు, అన్నీ నచ్చాయి. అయితే అమ్మాయి తండ్రి అబ్బాయిని అడిగారంట, మరి మీకు కట్నంగా ఏం కావాలో చెప్పండి, నేను ఒక విల్లాను ఒక కారు ఇవ్వాలనుకుంటున్నాను, ఇంకా కొంత బంగారాన్ని మా అమ్మాయికి పెడతానని చెప్పేసి అమ్మాయి తండ్రి చెప్పారంట. అయితే ఆ అబ్బాయి అన్నాడంటే, నాకే కోట్లలో ఆస్తుంది, నేను నెలకి 50 లక్షల దాకా సంపాదిస్తాను, నాకు ఇంకా కట్నం ఏమీ వద్దు, మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తే చాలు అని చెప్పేసి ఆ అబ్బాయి చెప్పాడంట. అయితే వెంటనే అమ్మాయి తండ్రికి అనుమానం వచ్చిందంట, ఎన్ని కోట్లుంటే మాత్రం, ఎంత సంపాదిస్తే మాత్రం కట్నం అడగకుండా ఉంటారా, ఈ అబ్బాయికి ఏదో లొసుకుంది, ఏదో తేడా ఉంది, ఏదో లోపం ఉంది, అందుకే వీళ్ళు కట్నం వద్దు అని చెప్తున్నారు, నాకు ఈ సంబంధం వద్దు, ఏదో అనుమానంగా ఉందని చెప్పేసి ఆ సంబంధాన్ని క్యాన్సిల్ చేసుకుని అమ్మాయి వాళ్ళు వెళ్ళిపోయారంట. అంటే చూడండి, ఈ రోజులో కట్నం అడిగితేనేమో ఎక్కువ కట్నాలు అడుగుతున్నారని అబ్బాయిలు అంటున్నారు. ఒకవేళ ఏ కట్నం వద్దు, పిల్లనిచ్చి పెళ్లి చేస్తే చాలు అని అంటేనేమో వీడికి వెనకాల ఏవో ఉన్నాయని అనుమానిస్తున్నారు. మంచితనానికి రోజులు లేవు. ఇలా అన్నిటికీ అనుమానిస్తే ఇంక ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి చెప్పండి. డబ్బున్న వాళ్ళు అలాగే ఆలోచిస్తున్నారు, డబ్బు లేని వాళ్ళు అలాగే ఆలోచిస్తున్నారు. చూడండి, అమ్మాయి తండ్రి సంబంధం క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోయారు.